నా అన్వేషణ గాడు ఎంత హౌలేగాడంటే ఒకసారి వీడియో చూడండి.
ఈ శివాజీ ఎంత దొంగలని కంటే నా అంబిషన్ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయిన కొడుకు వాడు చెప్పడం మీరు వినడం, ఇదంతా సినిమా ప్రమోషన్ కోసం చేస్తున్న రాజకీయం. ఈ కొడుకుని ఎక్కడుంటే అక్కడ పేక నరకాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ కొడుకులు వచ్చి ఆడపిల్ల ఎలా ఉండాలి, అలా ఉండాలి, అలా బట్ట, ఈ కొడుకు ఎవడండి ఆడపిల్లల గురించి చెప్పడానికి?
చూసిరు కదా, హీరో శివాజీ హీరోయిన్లను ఉద్దేశించి ఒక మాట మాట్లాడిండు, దాంట్లో ఒక రెండు తప్పులు ఉండొచ్చు. ఈ నా అన్వేషణ గాడు ఏం చేయాలి? హీరో శివాజీని మాత్రమే తిట్టాలి. కానీ హీరో శివాజీ వాళ్ళ అమ్మని తిట్టిండు. అమ్మని తిట్టడానికి నువ్వు ఎవడ్రా నా అన్వేషణ? నువ్వు ఎవడ్రా? అరే నువ్వు భారతదేశం దాటి ప్రపంచ యాత్రికుణ్ణి, అన్ని దేశాలు తిరుగుతున్నా అన్నప్పుడు నీకు భారతదేశానికి సంబంధించిన కల్చర్ మర్చిపోయినవేమోరా, మన దేశానికి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయం అన్ని నువ్వు మర్చిపోయినవేమోరా. ఎందుకంటే నువ్వు బయట పబ్బులల్లా చెడ్డీలు మిడ్డీల కాడ తిరుగుతావు కదరా, నువ్వు అన్నీ మర్చిపోతున్నావేమో. అమ్మని తిడతావారా? ఒక అమ్మకి పుట్టినోడైతే ఎప్పుడు అమ్మని తిట్టర్రా. అవే మాటలు నిన్ను అంటే ఎట్లుంటాయిరా? నా అన్వేషణగా యూజ్లెస్ ఫెలోగా సిగ్గుందేమన్నా? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావురా? శివాజీని తిట్టాలంటే తిట్టురా, శివాజీని విమర్శించాలంటే విమర్శించురా. అమ్మాయిలను ఎవడు జస్టిఫై చేయట్లేదురా. ఈ బట్టలు వేసుకోండి ఆ బట్టలు వేసుకోండి అని చెప్పి ఎవడు చెప్పట్లేదు. నేను చెప్తుంది ఏంది, బయట సమాజం బాగాలేదు, ఆగమాగం ఉంది పరిస్థితి. సో మిమ్మల్ని మీరు రక్షించుకోండి, మిమ్మల్ని మీరు సెక్యూరిటీగా కాపాడుకోండి, నిండుగా బట్టలు వేసుకోవడం ద్వారా మీకే మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు నాకు అంతే. మీరు ఈ బట్టలు వేసుకొని తిరగండి ఆ బట్టలు వేసుకొని తిరగండి అని అంటలేరురా. కాకపోతే ఇబ్బంది పడకండి అమ్మా అని చెప్తున్నారు. హీరో శివాజీ చెప్పింది కూడా అదే. అరే ఎంతమందిని తిడతావురా నువ్వు? ఇష్టానుసారంగా ఎంతమందిని తిడతావురా? అసలు ఒక అమ్మకి పుట్టుంటే అట్లా తిట్టవురా, అట్లా తిట్టవు. గతంలో ఇమ్రాన్ వాళ్ళ అమ్మని తిట్టినావు, పాపం ఆయన ఏడ్చి నువ్వు అమ్మని తిట్టిండు కదా అని చెప్పి ఎందుకు తిడుతున్నావురా? అంటే నేను ఇండియాలో లేను, నేను బయట దేశంలో ఉన్నా, ఎవరిని తిడుతున్నా నడుస్తుంది అనే ఆలోచన ఎట్లా? ఈయనట చీరుతారట, చీరుతారట, ఈ ఆటగాడు బతుకున్నన్ని రోజులు ఎవరికేం ఇబ్బంది కాదు. ఏరా నువ్వు రారా ఫస్ట్, నువ్వు రారా, ఎవరిని చీరుతావు చీర్రా. అమ్మని తిడతావారా? సిగ్గుందారా నా అన్వేషణ నీకేమన్నా? బుద్ధి ఉందారా నీకు? అట్లా తిడతారా అమ్మని? అరే నీ అమ్మని నువ్వు తిట్టుకున్నట్టురా, మేము అట్లా తిట్టాంరా, అందరినీ గౌరవిస్తాంరా, మేము అందరినీ గౌరవిస్తాంరా. మీ అమ్మ మా అమ్మ అన్నట్టేరా, శివాజీ వాళ్ళ అమ్మ మనందరికి అమ్మరా, అట్లా తిడతామారా? సిగ్గుందారా నా అన్వేషణ నీకేమన్నా? బుద్ధి ఉందా? ఫస్ట్ ఈ నా అన్వేషణ కానీ బైకాట్ చేయాలి, వీని ఛానల్ డిలీట్ చేపియాలి. వీడు ఏం మాట్లాడుతాడో ఏం చెప్తాడో వీనికే అర్థం కాదు. యూజ్లెస్ ఫెలో గారు ఈ నా అన్వేషణ అనేటోడు, హౌలే గారు వీడు, వీని వీడియోలు ఎందుకు చూస్తున్నారో కూడా అర్థమైతలేదు. ఇష్టం ఉన్నట్టు తిట్టుడు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, ఇష్టానుసారంగా వాగుడు. ఎవడ్రా నువ్వు అసలు? Who are you రా? ఎవడ్రా నా అన్వేషణ నువ్వు? ఎక్కడి నుండి వచ్చినవురా నువ్వు? ఏంద్రా నీ కథ? ఏడుంటున్నావురా నువ్వు? ఇండియాకి ఎందుకు వస్తలేవురా నువ్వు? బయట దేశాలలో ఎందుకు తిరుగుతున్నావురా నువ్వు? ఇండియాకి రారా, నీ దేశానికి నువ్వు రా. నీ దేశానికి నువ్వు వస్తే నీకు అప్పుడు సంస్కృతి సాంప్రదాయం ఇవన్నీ తెలుస్తుందిరా నీకు, మన పద్ధతులు తెలుస్తాయిరా నీకు. బయట చెడ్డీలు మిడ్డీలలో తిరుగుతా తెలియదురా. ఆ కల్చర్ అలవాటు అవుతుంది నీకు, ఈ కల్చర్ అలవాటు కాదు, ఈ కల్చర్కి రా, అప్పుడు తెలుస్తుంది నీకు. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి.